హలో ఆల్, ఇది చూడండి మా pomegranate ప్లాంట్. చిన్న ప్లాంటే, ఫైవ్ గ్యాలన్ పాట్లో ఉంది. అంత చిన్నదానికే ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. Almost twenty five plus flowers ఉన్నాయి, రఫ్గా చెప్తున్నాను. ఇది మేము మళ్ళీ గ్రౌండ్లో ప్లాంట్ చేయాలి, చూడాలి ఎప్పుడు చేయాలి అని. ఇవి నాకు తెలిసి ఫ్లవర్స్ అన్నీ రాలిపోతాయి అనుకుంటా. చాలా వరకు ఫ్లవర్స్ మనము pomegranate ట్రీ నుంచి రాలిపోతాయి అన్న సంగతి తెలుసు. అన్ని ఫ్లవర్స్ అయితే కాయలుగా అవ్వవు. చూడాలి ఈ ఇయర్ కాయలు ఇస్తుందా లేకపోతే ఇంకా వెయిట్ చేయాలా అని. ఇక్కడ చూడండి, ఫ్లవర్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. ఎంత బాగున్నాయి కదా రెడ్ కలర్లో. చిన్న చెట్టు చూడండి. మంచిగా ఫర్టిలైజ్ చేయాలి దీన్ని. ఫర్టిలైజ్ అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇంట్లోనే తయారు చేసింది వేయాలి. చూడండి ఎంత పెద్దగా ఉందో. చిన్న చిన్న చెట్టు, చిన్న పాట్లోనే పెద్ద చెట్టు వచ్చేసింది. Thank you. Subscribe.